హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నైతే ఇదిగో ఇలా చెంపలాపుతో బాధపడతాను అనమాట. రాత్రి అనగా కొంచెం కొంచెం ఒక పక్కన వచ్చిందండి నొప్పి, ఇక్కడ చెవు కాడ.
ఇదంతా వాసింది.
ఇంకా రాత్రి నుంచి ఇప్పుడు వరకు అయితే మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అయ్యి చివరికి అన్నం కూడా తినేయట్లేదు రాజకుమారి. రాజకుమారి తినేయటం కాదు, నా ఈ దవడ అనేది నవలనేయట్లేదు.
పట్టాలు ఉండాలి.
ఇంకా పత్తాలంటే ఏమేమి పత్తాలు ఉండాలి? అది నీసు.
నీసు తినకూడదు, కారం ఎక్కువ తగలకూడదు, మళ్ళీ గోంగూర, వంకాయ అలాంటివి తినకూడదు, నీసు అస్సలు ముట్టుకోకూడదు. ఇంకా పెరుగన్నం, మజ్జిగన్నం అలాంటి కొంచెం ఫ్రైలు, టమాటా కూరలు అలాంటివి తినాలి.
ఇంకంత మజ్జిగతోనే అండి. ఇంకా ఒక వారం దాకా ఉండాలా?
వారం తగ్గిందాక అది ఉండిద్ది కదా ఐసాకు.
ఇదండి పరిస్థితి. చంప ఈ కొంచెం నొప్పే అనుకుంటున్నారా? కాదండి, అంతా అసలుకి అంత ఏరియా అంతా నొప్పి పుడుతుంది. అసలు నీళ్ళు తాగాలన్నా కూడా అంత నొప్పుకుందన్నమాట.
ఇప్పుడంతా పిల్లలకి
ఇంత అసలుకి చంపలాపు పెద్దలు కూడా వచ్చిద్దా అని నేను అనుకుంటే నేనే నిదర్శనం. ఇంకా నాకు వచ్చింది మాట. ఇప్పుడే డాక్టర్ ఫోన్ చేశాను, అన్న సుబ్బారావు ఇలా చంపలాపు వచ్చిందని అంటే, అరే నీకు వచ్చిందా, నీకెందుకు వచ్చిందిరా, పెద్దలకు రాదే అన్నాడు. ఏమో, నేను చాలామంది చిన్నపిల్లలు చంపలాపు వచ్చి చిన్నపిల్లలందరినీ చూస్తూ ఉంటానండి పనిచేసే కాడ కానీ రోడ్ల మీద. అది కాక మనం కొట్టు ఉంది కదా, కొట్టుకాడ అటు అటు పూసుకొని ఇటు పూసుకొని నలుగులాగా వస్తూ ఉంటారు, వచ్చి కొనుక్కుంటూ బాగుంటారు.
కొట్టుకొస్తా ఉంటారు.
పాపం ఈ పిల్లలకి ఎదురు చంపలాపులని పిల్లల్ని ఎక్కువ ఎక్కువ శాతం చూసా. చూసి చూసి నాకు చివరి నాకే వచ్చింది. అటు కూడా వచ్చిద్దా?
వచ్చిద్ది, మడుసులు మడుసులు తగలకూడదు, అలా వచ్చిద్ది.
ఈ ఏరియా అంతా నొప్పి పుడుతుంది రాజా.
ఐసాకు ఉండిద్ది, మామయ్య చేత ఐసాకు తెప్పించుకొని బాగా నూరిచ్చుకొని ఇటు పూసుకుందు. అది కాకుండా సొరకాయ బెల్లం ఉంది, అది మడతలకు కట్టుకో.
అవునా?
పిల్లలందరూ మెడకు కట్టుకుంటున్నారు కానీ నీకు మెడకెందుకు, మడతలకు కట్టుకుని సరిపోద్ది.
సరే, ఓకేనండి. చంపలాపుకి మీరు ఏదైనా సలహా త్వరగా తగ్గిపోవాలని ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
కోకోనట్ వాటర్ ఎక్కువ తాగాలి, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగాలి.
ఏంటిది ముందేమన్నా కోకేనా?
కోకోనట్ వాటర్
కోకోనట్ వాటరా?
కోకోనట్ రా ఉన్నాయి ఇంట్లో,
సరే సరేనండి, ఇంకా త్వరగా గుండిపాలెం వెళ్ళి చూపించుకుందాం పదండి.
రమ్మను.
అలానే మా తమ్ముళ్ళ ఇంటికి వెళ్దాం, చాలా అవుతుంది. అలానే మా చిన్న తమ్ముడు పెళ్లి మ్యారేజ్ వీడియో మీకు పోస్ట్ చేసా కదా, తర్వాత ఏమేమైందో నేను లేను, వినకుండా వెళ్ళా చిన్న పని మీద సరుకులు తేవాలని చెప్పేసి. అలానే బొంకు తేవాలన్నా కూడా ఉన్నాం కదా, ఇంకా మనం బొంకు కొన్ని రోజులు రాబోతుందండి. ఇంకా దేవుడి దయ వల్ల కుదిరింది, కొన్ని రోజులు తీసుకొస్తాను. బొంకు అలానే ఫ్రిడ్జ్ రెండూ ఒక చోటే ఉంటాయి. కాస్త తక్కువలో దేవుడు మార్గం చూపించాడు. ఇంకా రెండు తీసుకొస్తాను కొన్ని రోజుల్లో, మీకు ఎమ్మని చూపిస్తాను. బొంకు అది కొంచెం పాతగా ఉంది, ఇవన్నీ పాతగా ఉంటాయి, మనం మార్చుకుంటేనే కొత్తగా మారుతాయి కదా. మనం ఒకప్పుడు ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ ఇల్లు ఎలాగ ఉందండి, ఒక అడవిలాగా మొత్తం లోన తేనె తిట్టలతో పిచ్చి మొక్కలతో చండాలంగా ఉంది. నేను అడుగుపెట్టినాక దాని రూపం మార్చేసాను. ఇప్పుడు ఎట్టుంది దానికి చుట్టూ గ్రీన్ మేడ కట్టి ఎంత బాగుంది. అట్నే మనుషులు మనం చేసుకున్న దాన్ని బట్టి రూపం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. సరేనా? మనం త్వరగా వెళ్ళి ఇంకా దీనికి సంబంధించి చూపించుకొని ఇంజక్షన్ చేయించుకొని మా తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా అది కాక బండి సర్వీస్ చేయించుకొని వద్దాం అనుకున్నాను. నేను పోతే బండి సర్వీస్ మీద పోతే బండి పని అవ్వలేదు. ఇంకా
ఓకేనండి, చిన్న పని మీద ఇంకా వినకుండా వెళ్తుంటే ఇంకా మన సబ్స్క్రైబర్ దారి మధ్యలో ఇంకా ఆగల్లా నన్ను గుర్తుపట్టి బ్రో మీ సబ్స్క్రైబర్ నేను అని చెప్పేసి అనేసరికి చాలా హ్యాపీ అయింది. ఏం పేరు?
నా పేరు అంకమరావు, గుంటూరు.
అంకంరావా? గుంటూరండి. ఇంకా నేను దారి మధ్యలో పోతుంటే గుర్తుపట్టి నా కోసం ఆగడం, అది కాక నేను స్పీడ్లో పోతున్నాను చిన్న పని మీద, నన్ను గుర్తుపట్టి హాయ్ బ్రో హాయ్ బ్రో అనుకుంటూ వచ్చాడు. చాలా చాలా సంతోషం అన్న.
Okay bro.
ఇంకా మన కుటుంబంలో మీరు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్సే, చాలా హ్యాపీ ఇంకా మిమ్మల్ని కలిసినందుకు. సరే, ఇంకా గుంటూరు అంటే అన్న ఇది అంకారావు. ఇంకా
ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాను బ్రోని, తప్పక ఇవాళ కలిశాను, ఇవాళ కుదిరింది, కలవాలని ఉంది కలిశాను.
ఆ సంతోషం
All the best bro, all the best for your videos.
Thank you thank you.
ప్రతి ఒక్క వీడియో చూస్తాము.
మన నెగిటివ్ కామెంట్స్ కూడా ఏం బాధపడక బ్రో అని చెప్పేసి సపోర్ట్ చేస్తా ఉన్నారు.
ఏం బాధపడద్దు. ఆ పెట్టే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, దయచేసి మీరు చూడాలనుకుంటే చూడండి, లేదంటే లేదు.
అంతే కదా,
దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టి ఫ్యామిలీ దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి, అలా పెట్టొద్దు దయచేసి.
వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి బాధలు తెలియదు కదా, వాళ్ళకి చేసేదేముంది.
అవును, వాళ్ళకి తెలియదు. సో దయచేసి అదొక నా రిక్వెస్ట్.
సర్లే, ఇంకా వాళ్ళు చేసే వాళ్ళు చేస్తారులే కానీ ఇంకా సరే అన్న, చాలా happy, చాలా చాలా సంతోషం.
Okay bro, bye, thank you. Okay.
వస్తూ వస్తూ ఇంట్లోకి ఇడ్లీ, మన హోటల్లోకి ఇడ్లీ రవ్వ అని చెప్పేసి మినపప్పు, పల్లీలు, పంచదార, ఇంకా అల్లం, చిన్నుల్లిపాయలు, ఇంకా సబ్బులు, ఇంట్లో దినచర్య సరుకులు మొత్తం తీసుకొని వచ్చానమాట మా బామ్మర్ది. నేను రాత్రి వచ్చేసరికి 8 అయింది. రాజకుమారి యథావిధిగా ఉదయం సాయంత్రం రాజకుమారి ఈ మధ్య హోటల్ కాడ అన్నీ చూసుకుంటూ ఉంటుంది మేనేజ్మెంట్, అంటే ఉదయం సాయంత్రం. ఇంకా నాకేం బాగలేదు కదా, నిన్న మొన్న పనికి వెళ్ళాను. ఇంకా పనికి వెళ్ళి పొద్దున్న పనికి వెళ్ళి మధ్యాహ్నం కల్లా వచ్చేసి మధ్యాహ్నం నుంచి ఇంకా ఆ పని చూసుకునేవాడిని, అంటే వినకుండా పోయాను. ఓకేనా? ఈ విషయం పక్కన పెట్టేదాన్ని. త్వరగా పోయి ముందు ఈ చెంపలాపు తగ్గితే మీతో ఎంత సరదాగా మాట్లాడేవాడిని. ఇప్పుడు నీరసంగా నిద్ర పంపుతో మాట్లాడాల్సి వస్తుంది. కనీసం నిద్ర కూడా సరిగ్గా ఉండట్లేదండి ఈ నొప్పి వల్ల. ఓకేనా? ఇంకెళ్దాం పదండి ఆడికి. ఓకేనండి, ఇంకా మా చెల్లెల ఇంటికి వచ్చాము, మా బాబాయ్ ఇంటికి.
పా మా కోళ్ళ చూడండి ఎట్లా చూస్తుందో మా వదిన కూతురు.
ఏం ప్రేమ, ఏం చేద్దాం?
హాయ్ ముద్దుడుతుంది.
సరేనండి, అందరూ పనులకి వెళ్ళారు. మా అబ్బాయి వాళ్ళు మా తమ్ముడు కూడా లేరు. ఏ ఇంకా కూర ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు? 10 గంటల దాకా ఎక్కడికి వెళ్ళారు అబ్బాయి వాళ్ళు? సుబ్బు బుజ్జి మీరు పోయిందా? సాసుగాడు మా వాడు మనం తీసుకురా, వాడు జలుబు చేసింది కండిషన్ చేయించుకుంటాడు.
మందులు ఉన్నాయిగా, మందులు ఉన్నాయిగా.
ఇండిషన్ లేవా? మందులు పోయమంటావా?
వాడిని తీసుకురా ఫస్ట్.
వాడు తీసుకురా ఫస్ట్. ఏడకెళ్ళి ఇప్పుడు దాకా పేషెంట్లు నాలంటే వాళ్ళు చాలామంది ఉన్నారు.
పేషెంట్లే.
రాత్రి వచ్చి నన్ను కొంచెం
గోల్ చేస్తే గోల్ చేస్తే చేస్తా, మెలకొని నిల్చో అంత సౌండ్ రా నీకు.
అత్తమా ఏం
ఓకేనండి. ఇంకా మరి విపరీతంగా ఉంది అన్న. అదే పూసుకోమంటున్నారు, అదేంటిది చల్లాక ఏదో అంట పూసుకున్నాను.
సొల్లాకు కాదు, ఐసాకు ఏదో అంటారు.
ఐసాక్ అంట ఏదో
అది చిన్న కంచెరలో మొత్తం
మతుకుమల్లో ఉందంట, తెచ్చుకున్నాను. లేకపోతే సొరపిల్ల కట్టుకున్నానా? ఎందుకు ఇండిషన్గా తగ్గిద్దిగా
దాదాపుగా
మళ్ళీ ఎందుకు.
పెడుతూనే ఉంటాయి.
ఓకేనండి, ఇంకా 3 ఇంజక్షన్లు చేయించుకున్నాను. చెరువు చేతికి 2 నరాలు పొడిచాడు, తండ్రి ఒకటి చేసిండు. ఇంకా నీకు జ్వరం టాబ్లెట్ ఇచ్చాడు. వీటితో కాకుండా ఆయుర్వేదిక్ కూడా పనిచేస్తుందండి. ఎలాగంటే ఈ సొరకాయది ఏమంటారు, సొరబిల్ల ఉండేది చూసారా, సొరబిల్ల ఒకటాను. అలానే ఇంకా ఐసాక్ అన్నారు కదా ఇంతాక డాక్టరు, ఐసాక్ తెచ్చుకొని సొరబిల్ల కట్టుకుంటే తగ్గిద్దన్నారు. ఆ ప్రయత్నం కూడా చేయాలి. ఎంత త్వరగా తగ్గితే అంత త్వరగా మన లాగ్స్ అనేది యాక్టివ్గా ఉంటాయి. ఓకేనా? అరటి పండ్లు, యాపిల్స్, ద్రాక్ష ఇలాంటివన్నీ తీసుకున్నాను అనమాట. ఫుల్ నీరసంగా ఉంది, మీద నిదానంగా మాట్లాడుతున్నాను. లేదా ఇంకా రోజుకు మరి ఇంక ఇక్కడికి వచ్చాం కదా నాన్నమ్మ ఇంటికాడికి, ఇంకా వచ్చేసరికి చికెన్ ఇది తీసుకొచ్చారు. మా తమ్ముడు తీసుకొచ్చాడు. అంటే మా చిన్న బావలు వచ్చారు కదా, మా బాబాయ్ అల్లుడు. ఇంకా మా బావ వచ్చిందని చెప్పేసి మా మహేంద్ర పోయి చికెన్ తీసుకొచ్చాడు. 2 కేజీలు ఎంత అయితే 2 కేజీలు తీసుకొచ్చాడు. అయితే ఇంకా మా చెల్లెలు అలానే రాజకుమార్ ఇద్దరు కలిసి ఇంకా చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేసుకుంటున్నారు. నా కోసం చెప్పేసి ఆపడం దేనికి, వాళ్ళ వరకు ఏం తింటారు కదా. ఇంకా నేనేం తినకూడదంట. ఇంతాక మొత్తం కాడ గోంగూర పచ్చడి చేస్తేనే మొత్తం ఉంది, గోంగూర పచ్చడి తినకుందని పత్తాలు ఉండాలి అని చెప్పింది. అందుకని చెప్పేసి ఇడ్లీ కారం ఒకటి ఉంటే ఇడ్లీ కారంతో భోజనం చేసి ఇంక ఇలాగ ఇంకా హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నాను అనమాట. అది ఫుల్ హెడేక్గాను, ముందు చంపు వాపు కదా, ఇంక ఈ దవడ వరకు అయితే ఈ ఏరియా వరకు అయితే ఇంకా ఫుల్ నొప్పుకో ఉంది. ఈ నైట్కి ఎట్లా ఉండిద్దో త్వరగా తగ్గాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి త్వరగా తగ్గాలని.
సరేనా? ఇంకా మళ్ళీ మంచి కలుద్దామండి. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏమి రాబోతుందంటే, నెక్స్ట్ వీడియోలో మనం బొంకు కొనబోతున్నాము, ఫిక్స్ అయింది కూడా. నెక్స్ట్ వీడియో కూడా అదే రాబోతుంది. ఇంకా తీసుకురావడం, మీకు చూపించడం, మీరు కూడా హ్యాపీనెస్ అవ్వడం. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారంటే, నాని ముందు బొంకు తెచ్చుకోండి నాని, షాప్ పెట్టండి నాని, బొంకు తెచ్చుకోండి అని చాలామంది కామెంట్ సెక్షన్లో అంటూ ఉన్నారండి. ఇంకా మీ ఆశ ప్రకారం అలానే మా ఇష్ట ప్రకారం ఇంకా తీసుకొస్తున్నాము. నిర్ణయం చెప్పింది మీరే. మన సబ్స్క్రైబర్లు చాలామంది చెప్పారండి, నాని ఏదైనా వ్యాపారం పెట్టుకోండి, ఏదైనా బొంకు లాంటి షాప్ ఏదో బొంకు లాంటిది, లేదా చిన్న షాప్ అన్నా, లేకుంటే సాయంత్రం ఉదయం సాయంత్రం టిఫిన్లు అన్నా, లేకపోతే పికిల్ అన్నా, పికిల్ బిజినెస్ అన్నా, ఇలాంటి పెట్టుకోమని సలహాలు మన సబ్స్క్రైబర్లు చాలామంది ఇచ్చారు. మీ అందరికీ thank you so much అండి. మీ ఆలోచన వల్ల నేను యూట్యూబ్లో వచ్చే రెవెన్యూ కొంత గొప్ప అయినా దానికి పెట్టుకుంటున్నాను అనమాట. అది కాక ఈ రెండు స్కోర్సే కాకుండా మిగతాది మళ్ళీ నేను ఒంట్లో హుషారు ఉన్నప్పుడు మళ్ళీ సిమెంట్ పనికి వెళ్తూ వారంలో 4 రోజులు చేసిన ఇంట్లో అన్న గడిచిద్ది కదా, ఈ వచ్చే ఈ డబ్బులు పిల్లలకి అవసరాలు ఉంటాయి కదా. అలా చాలామంది సబ్స్క్రైబర్లు కూడా చిన్నపిల్లలు ఉన్నారు నాని, జూలై ఖర్చు చేయకాకు, వాడు వీటి కొనుక్కొచ్చుకుంటున్నావు, చాలా డబ్బులు అవుతున్నాయి అని చెబుతున్నారు. ఇంక ఏదైనా మనం పెట్టుబడి పెట్టింది ఏది అవ్వదండి. మనం ఇన్వెస్ట్ చేస్తేనే కదా ఏదైనా లాభం వచ్చేది. అందుకని చెప్పేసి ఆ ప్రయత్నం చేశాను అనమాట. ఇంకా మహా అయితే మొత్తం ఒక 50,000 దాకా షాప్ మీదే పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే సరుకులు మొత్తం తీసుకురావాలి కదా. ఇంకొక 30,000 అవ్వచ్చు, ఒక 50,000 రౌండ్ ఫిగరు. అలానే నిన్నటి కామెంట్ సెక్షన్లో నేను వీడియో పెట్టే కదా సుహాసిని బర్త్డేది, చాలామంది నాని ఎందుకు ఆ వీడియో మళ్ళీ పెట్టింది పెట్టావు బోర్ కొడుతుంటే అని అయ్యి అని చాలామంది కామెంట్ చేశారు. నేనేమంటలే దానికి, కావాలని పెట్టాను. ఎందుకంటే సుహాసిని బర్త్డే వ్లాగ్ మీకు ఉదయాన్నే చర్చిలు జరిగింది పెట్టాను కదా, సాయంత్రం పూట అది పెట్టలేదు. మెయిన్ ఛానల్ సెకండ్ ఛానల్లో పెట్టాను, నాని రజీ విలేజ్ వ్లాగ్స్లో. దాంట్లో పోస్ట్ చేయగానే ఆ రోజు వరకు 15,000 మందో 13,000 12,000 మంది చూశారు. చూసిన వెంటనే తెల్లారి మళ్ళీ ఇంకో వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి చేస్తుంటే డబుల్ వీడియో అప్లోడ్ అయింది, ఏదో టెక్నికల్ ప్రాబ్లం వల్ల. అప్పుడు ఏమైంది, ఇంకా 2 వీడియోలు ఎందుకు ఉండటం దేనికని మెయిన్ వీడియోని డిలీట్ చేస్తే, మామూలు వీడియో డిలీట్ చేస్తే అదేమైంది, ఇంకా సుహాసిని బర్త్డేది కూడా డిలీట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సుహాసిని వీడియో ఎప్పుడన్నా మనం ముద్దు ముద్దు చూసుకోవాలంటే ఇంకా ఏ ఛానల్లో లేదుగా అని చెప్పేసి ఈ మెయిన్ ఛానల్ పోస్ట్ చేశాను. అది కాక మీరు సాయంత్రం పూట చూడలేదని చాలామంది ఏమో, కొంతమంది అలే కామెంట్ చేసింది, చాలామంది 8,000 మంది చూడలేదండి. ఇంకా అందుకని చెప్పేసి ఆ 8,000 మంది కోసం పోస్ట్ చేశాను. మీ నలుగురైనా చూశారు కదా, ఇంకా నచ్చలేదని చెప్పారు కదా, తప్పేం లేదు. ఓకేనా? ఇంకా మళ్ళీ మంచి కలుద్దామండి. ఇంకా చంపలాపు ఇవన్నీ తగ్గిపోయి మన బొంకు తీసుకోవడం ఇవన్నీ చాలా చాలా పనులు జరగబోతున్నాయి. ఇంకా కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కొంచెం డల్లుగా ఉన్నా కొంచెం వీడియోస్ లేట్ 2-3 రోజులు ఒకవేళ లేట్ అయినా పరిస్థితిని బట్టి ఎలా అయిందని చెప్పేసి మీకు ఐడియా ఉంటుంది కదా, నానికి బాగలేక కదా వీడియోస్ ఆపాడని చెప్పేసి. కొంతమంది వీడియోస్ పెట్టకపోయినా చాలామంది భయపడతారు, నాని ఇంకా వీడియోస్ పెట్టలేదు ఏదో సమాధానం చెబుతాడు కదా అని చెప్పేసి. అందుకే ఈ సమాధానం చెప్పాను అనమాట, బాగలేదని చెప్పేసి. ఇంకా మళ్ళీ మంచి వీడియో కలుద్దాం, ఓకేనండి. కొత్తగా చూస్తే మా బుడ్డిగాడి కోసం ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా ముందు వీడియో చూడండి, ఇంకా చాలా చాలా బాగుండిపోతుంది, ఓకేనా.